నెల్లూరు కార్పోరేషన్లో అవినీతి తిమింగలాన్ని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నెల్లూరు కార్పొరేషన్లో పనిచేస్తున్న AE ఆంజనేయరాజు కాంట్రాక్టర్ సురేందర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర ముప్పై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పట్టుబడ్డ వెంటనే ఏసీబీ అధికారులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఏసీబీ అధికారులు విచారణ నిర్వహించారు.
ఇరవై ఐదో డివిజన్లో వర్కులు చేస్తుంటా. చిన్న చిన్న అంటే ఐదు లక్షలు పది లక్షల వర్కులు అవి మామూలు చేసుకుంటూ ఉంటాను. ఆయన నీళ్లు వాటర్ డోల్ని బిల్లులో రెండు లక్షల అరవై రెండు వేలు చేయాల్సినట్టు ఉంది. రెండు నెలల ముందు అంటే ఏడో నెలలో నేను వాటర్ డోలింది. అప్పటి నుంచి సతాయించి సతాయించి చేయకుండా అట్నే పెట్టి పెట్టుకొని అంతకుముందు కొన్ని చేసాడు, తీసుకొని ఇచ్చేసాడు. ఒక రెండు లక్షల అరవై రెండు వేలకు మటుకు ఇలా ఇబ్బంది పెడతా, నేను దుబాయ్ పోవాలా, నాకు ఒకటి చేసి ఇచ్చిండంటే నాకు అమౌంట్ ముప్పై వేలు కానీ ఇస్తే నేను చేస్తా, లేకపోతే నేను చేయను చెప్తాను. నేను దుబాయ్ పోయి రెండు నెలలు అయింది. వచ్చినా కూడా ఇరవై మూడో తారీఖు వచ్చిన ఆ రోజు నుంచి పిలుస్తుంటే అడుగుతుంటే నువ్వు అమౌంట్ ఇచ్చేసి పోవా, నువ్వు ఊరికని కూరగాయలు బేరం దీనికి అని చెప్పి నన్ను సతాయించా చెప్తా ఉన్నాడు సార్. నేను అవునా ఏసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న బిఎస్ ఆంజనేయులరాజు ఈరోజు ఫిర్యాదుదారుడు ఇసనాక సురేంద్రనాథ్ రెడ్డి దగ్గర నుంచి ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటుంటే ట్రాప్ చేయడం జరిగింది. ఈ కేసు వివరాలు సదరు కాంట్రాక్టర్ సురేంద్రనాథ్ రెడ్డి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో గత సంవత్సరం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు డివిజన్లలో మంచినీరు సరఫరా వాటర్ ట్యాంకుల ద్వారా చేయడం జరిగింది. ఈ మంచినీరు సరఫరా చేసినందుకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సదరు సురేంద్రనాథ్ రెడ్డి గారికి రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు బిల్లు పెండింగ్లో ఉంది. ఈ బిల్లు గురించి సదరు బిఎస్ ఆంజనేయులరాజు ఎం బుక్స్ రికార్డ్ చేయకుండా పై అధికారులు పంపకుండా ఆయనకి ఇబ్బంది పెట్టి ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తే ఈరోజు ప్రజెంట్ బిఎస్ ఆంజనేయులరాజు వెహికల్ డిపోలో పనిచేస్తున్నాడు అసిస్టెంట్ ఇంజనీర్గా. ఇక్కడ రికార్డులన్నీ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, అతను పంపలేదు. దర్యాప్తు చేస్తున్నాము, అతని అదుపులో తీసుకుని ప్రశ్నిస్తున్నాము. ట్రాప్ చేయడం జరిగింది. కేసు ఇంకా దర్యాప్తు జరుగుతుంది.